హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఐదున్నర అవుతుంది. మా వారు పనికి వెళ్ళటానికి వంట రెడీ చేస్తున్నారు అనమాట. వాళ్ళకి క్యారేజీ పెట్టేసేయాలి కదా. ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతుంది. దోసకాయ ములక్కాయ కర్రీకి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే వంట చేసేయాలండి, పాపం క్యారేజీ తీసుకెళ్ళాలి కదా. ఇగో గిన్నెలన్నీ రాత్రి కడిగి పెట్టేశాను. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. చాలా గిన్నెలు ఉండి. నిన్న సండే కదా, సండే రోజు వచ్చిందంటే పిల్లలు ఒకటికి రెండు గిన్నెలు చేసి పెట్టేస్తారు. అవన్నీ నైటే కడుక్కున్నాను అన్నీ నీట్గా. కూరగాయలు కట్ చేసి ఇంకా తీయలేదు, ఇక్కడే ఉంచాను. నాకు కత్తిపేటతోనే కూరగాయలు కట్ చేయటం అలవాటు అనమాట. నేను కత్తిపేటతోనే కట్ చేస్తే చాకుతో అంతగా కుదరదు. ఇంకా వంట చేసి క్యారేజీ పెట్టేసేయాలన్నమాట, టైం అవుతుంది. హాయ్ అండి, అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు. హోలీలో ఉన్న రంగుల్లాగే మన జీవితం అంతా ఆనందమయం కావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే దోశ వేస్తున్నాను అనమాట. మా సాయికి స్టడీ ఉంది, దోశ వేస్తున్నాను. చట్నీ కూడా చేశాను, ఇంకా పల్లీ చట్నీ అయితే చేశాను. సాయిరా, మా సాయికి ఈరోజు హాలిడే కానీ ట్యూషన్ ఉందంట. దారా వేసారా తిందురా. ఇంకా పూజ చేయలేదన్నమాట. స్టవ్ అంతా చూడండి నీట్గా క్లీన్ చేసుకున్నాను. మాకు రెండు రోజులకు ఒకసారి నీళ్ళు అని చెప్పాను కదా, అన్నిటికీ పట్టి ఉంచాను అనమాట నీళ్ళన్నీ. ఇదిగోండి ఇక్కడ బయట కడిగి ముగ్గేసాను. బట్టలు సగం ఆరేసాను, సగం ఆరబెట్టలేదు. ఇంకా సాయికి స్టడీ టైం అవుతుందని స్టడీకి టైం అవుతుందని చెప్పేసి సగం బట్టలు ఆరబెట్టాను. ఇంకా మిగిలినవన్నీ పనులు చేయాలి. ఇంకా గిన్నెలు ఉన్నాయి కడగాలి. సాయి, మీ ఫ్రెండ్స్తో హోలీ ఆడావా? ఇంకా ఆడలా. ఉదయం ఒకసారి మటుకి పసుపు నీళ్ళు అవన్నీ చల్లుకొని వచ్చారు. సాయంత్రమా? సాయంత్రం స్టడీ ఉందా?
ఆరింటికి.
ఆరింటికా? రెండు చేతులు పెట్టుకు తింటున్నావు ఎందుకు? ఆ చెయ్యి పెట్టకూడదని చెప్పానా? బాగుందా చట్నీ?
హాయ్ అండి, ఇప్పుడు ఫార్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు పదకొండు అవుతుంది. ఒక బ్లౌజ్ శాంపిల్ కుట్టించాను అనమాట. ఇటు ఫార్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు అసలుకి ఫస్ట్ సారి వీళ్ళు కుట్టించుకోవటం ఎలా వస్తుందో రాదనని ఒక బ్లౌజ్ ఇప్పుడే కుట్టి శాంపిల్ చూసి ఇచ్చేసాను. వాళ్ళు ఇక్కడే వేసుకొని చూసారు, బాగుందంట. అందుకని మళ్ళీ మూడు ముక్కలు అయితే ఇచ్చారనమాట. ఇంకా వీటిని ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇంకా బిగ్ సైజ్ బ్లౌజ్ అండి ఇది, ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ అలా ఉంది. ఆ సైజ్ బ్లౌజ్ అయితే మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళకి అర్జెంట్ కావాలంట, ఇంకా రేపటికల్లా ఇవ్వమన్నారు. నేను కుట్టి హెమ్మింగ్ చేసేసి సరికి సరిపోతుందని ఈరోజే కుడుతున్నాను. అన్నీ ఒకే ఒకే డిజైన్ బ్లౌజులు అయితే తెచ్చుకున్నారన్నమాట. ఇంకా ఈ బ్లౌజు పెద్ద సైజు కదా, నేను కుట్టడం అదంతా చూపించటం కష్టం, కానీ కట్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం కట్ చేసిన బ్లౌజులు అయితే మూడు కుట్టాను. ఒకటి ఆల్రెడీ హెమ్మింగ్ చేసి ఇచ్చాను కదా, తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు కుట్టేస్తాను. కొన్ని నైటీలు పై కుట్లు ఉంటే వేసాను. అంటే ఒక్కసారే కూర్చొని కుట్టనండి నేను, పైకి లెగుస్తా, ఇంకా మధ్యలో అన్నానికి లేసినప్పుడు కొంచెం ఒక గంట మిషన్ పెట్టను, తర్వాత మళ్ళీ పెడతాను. ఇంట్లోనే కాబట్టి కూర్చొని లెగుస్తూ ఉంటాను. ఒకేసారి మిషన్ మీద కూర్చొని కూడా బట్టలు కుట్టకూడదండి, చాలా కష్టం. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్సే ఉంటాయి ఎక్కువగా. వాటర్ ఎక్కువ తీసుకుంటానే కుట్టుకోవాలి, ఇంకా ఇంట్లో పనులు చూసుకోవాలి, నేను మిషన్ కూడా కుట్టుకోవాలి కదా. అంత ఈజీ అయిన పని కాదు రెండు మెయింటైన్ చేసుకోవటం. నేను పెద్దగా హడావిడి పడకుండా ఏ రోజు బట్టలు ఆ రోజే చూసుకొని కుట్టేసి ఇస్తానండి. పెద్ద నాకు అప్పుడు కష్టం అనిపించదు. హోలీ పండుగ అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఒక కస్టమర్ ఇవే అయినప్పుడు నీట్గా కట్ చేసుకొని పెట్టుకొని ఇంకా బ్లౌజులని ఒకదాని మీద ఒకటి వేసుకొని కట్ చేసి కుట్టేస్తాను వెంట వెంటనే. ఒక్కొక్క కస్టమర్ కట్ చేశానంటే అవి అయిపోయిన దాకా వేరే వాళ్ళవి తీయనండి, మళ్ళీ నలిగిపోతాయి, మళ్ళీ మనం డిస్టర్బ్ అవుతాం. అందుకని ఎవరి వాళ్ళకే కట్ చేస్తాను.
ఈరోజు హాలిడే కదా, మా పాపకి సెలవు ఉంటుంది, అందుకని భోజనం తీసుకొని వెళ్తున్నాను. టైం ఇప్పుడు ఏడవుతుంది. లగేజ్ అంతా సర్దుకున్నాను. ఇప్పుడు తీసుకువెళ్ళి ఇచ్చి కొంచెంసేపు మాట్లాడి వచ్చేస్తాను. ఈరోజు హాలిడే కదా, సెలవు అయితే ఉంటుంది, అందుకని చెప్పేసి భోజనం అయితే తీసుకువెళ్తున్నాను. ఏడింటికల్లా తిని స్టడీలో కూర్చుంటారనమాట, ఇంకని ఇప్పుడు తీసుకువెళ్తున్నానండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. చెప్పడానికి ఏం కుదరలేదు, ఎందుకంటే నా పాటికి నేను పనికి, ఈ పాటికి ఏం మిషను.
పొద్దున్న నేను చెప్పా కూడా.
మర్చిపోయి పొద్దున్న చెప్పిందండి. ఏందండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? వీడియో లైక్ ఇవ్వట్లేదు ఏంటండి అసలు మీరు మన ఛానల్కి?
అయ్యో గదులుతున్నావా? రిక్వెస్ట్ అడగా.
రిక్వెస్టా? రిక్వెస్ట్ లైక్ ఇవ్వండి. మా సాయి కోసం అయితే చిన్న పేసిందండి, చిన్నది బుల్లిది. అయితే చిన్న పేసావా?
ఇది సాయి కోసం. ఈరోజు సోమవారం కదా, అందుకని టిఫిన్ ఇడ్లీ దోశ. ప్రతి సోమవారం శనివారం ఎక్కువ శాతం నైట్ టిఫినే ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా నెక్స్ట్ డే అనమాట, తెల్లవారి ఉదయం. ఇంకా మా సాయికి అయితే ఆ రోజు స్కూల్ బస్సు మిస్ అయిందనమాట. ఇంకా ఆరున్నరకే కదా బస్సు వచ్చేసేది. ఇంకా ఆ రోజు మా వాడు లేకపోవటం లేట్ అయిపోయింది, ఇంకా బస్సు అయితే మిస్ అయింది. అందుకని చెప్పేసి మా వారు ఇంకా పనికి వెళ్దామని మా సాయిని వదిలిపెట్టి వెళ్దామని వెళ్తున్నారనమాట. మా ఊరికి మేము ఉండేదేమో నర్సాయపాలెం, స్కూల్ ఏమో బాపట్ల అనమాట. ఇంకా ఆటోల్లో పంపించాలంటే చాలా కష్టం కదా, అందుకని చెప్పేసి మా ఊరు నుంచి ఆటోలు దొరకడం అంటే ఇంకా చాలా కష్టం. అసలు ఆటోలే ఉండవు, ఎప్పుడో ఒకసారి బస్సు తిరుగుతూ ఉంటుంది. ఆటోలు దొరకటి పంపించాలంటే ఇబ్బంది అయిపోద్దని మా ఆయన తీసుకువెళ్ళారనమాట. ఇంకా ఇక్కడ వారు వాళ్ళు వెళ్ళంగానే మా రిలేటివ్స్ ఇక్కడ ఇంట్లోనే చీరలు తెచ్చి సేల్ చేస్తారనమాట. ఇంకా కాటన్ చీరలు, ఎండాకాలం కదా, కాటన్ చీరలు అయితే తీసుకొచ్చారు. తీసుకుంటారని మా ఇంటికి కూడా తీసుకొచ్చారు. అందుకని చిన్న వీడియో క్లిప్ అయితే చూసి తీశాను. కాటన్ చీరలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా ఇవి. ఇంకా ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఏడు వందలు పడుతున్నాయి అంట. బ్లౌజ్ పీస్ కూడా ఇందులోనే వస్తుంది.
ఎండాకాలం అంటేనే కాటన్ డ్రెస్సులు కానీ కాటన్ చీరలు కానీ, ఇప్పుడు ఎండాకాలం కాదులేండి, ఏ రోజులైనా సరే కాటన్ మటుకు మామూలుగా డిమాండ్ లేదు. ఎప్పుడు కాటన్ వాడలే వాడే వాళ్ళకైతే ఈ విషయం అర్థమవుతుంది. అందుకని చెప్పేసి ఈ వీడియో అనేది తీశాను. ఇంకా నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ లైనింగ్లు జాడిచ్చే ఏమన్నా ఉంటే జాడిచ్చి పిండి ఆరేస్తాను అనమాట, కటింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి. అందుకని ఇక్కడ ఒక లైనింగ్ ఒక ఫాలు పిండి ఆరేసాను. కొంతమంది ఏమో అర్జెంటుగా ఇచ్చేస్తారు, అప్పటికప్పుడే జాడిచ్చే మనం పిండేసే అంత టైం ఉండదు, అప్పటికప్పుడే కుట్టమంటారు. కొంతమంది ఏమో పిండి కుట్టమంటారు. పిండి కుడితేనే చా ముడతలు రాకుండా చాలా బాగా నీట్గా వచ్చింది అనమాట బ్లౌజు. అందుకని చెప్పేసి ఇంకా కుట్టడం అవన్నీ ఏం చూపించలేదన్నమాట. ఇక మధ్యాహ్నం అయింది, మళ్ళీ భోజనం టైం అయింది. అందుకని చెప్పేసి మా సాయి కూడా ఇంటికి వచ్చాడు. ఇంకా భోజనం అయితే తినేస్తున్నాము. మా వారికి ఎటు తిరిగి క్యారేజీ పెట్టి పంపించేశాను కదా, అందుకని చెప్పేసి మేమిద్దరమే తింటున్నాం అనమాట. ఇంకా పొద్దున్న పప్పు చేశాను కదా, అదే ఉంది.
హాయ్ అండి. ఈరోజు మా కూరలు అయితే పప్పు, తోటకూర, పులుసుకూర అన్నమాట. అమ్మ నా కోసం పంప్ చేసి పంపించింది, నాకు ఇష్టమని ఆకుకూర. మీరందరూ ఏం చేస్తున్నారు, తిన్నారా? టైం అయితే ఒకటిన్నర దాటింది. ఆ టైంలో అయితే నేను తింటున్నాను. చాలామంది అక్క కూర వేసుకున్న తర్వాత అన్నం పెట్టుకోండి అని చెప్తున్నారు. ఈరోజు అదే గుర్తుకొచ్చింది, అందుకని ఫస్ట్ కూరలు వేసుకొని తర్వాత అన్నం అయితే ఇలా పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మ కూరలు అయితే బాగా చేస్తుంది, అందుకని తోటకూర పంపించింది కదా.
ఎప్పుడైనా సరే కూర ఎక్కువ తినండి, చాలా మంచిది అన్నమాట. కూర ఎక్కువ తింటే బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ కూడా పట్టిద్ది కూర తినటం వల్ల.
ఇంకా ఆడవాళ్ళు వంటింట్లో వండటం వండటం కడగడం ఇవే సరిపోతాయి అన్నమాట. మధ్యాహ్నం భోజనం అయిపోయింది. ఇంకా మిషన్ వర్క్ అనేది ఏడింటికి ఆపేసేయాలి నేను. ఆపేసి ఇంక మళ్ళీ వంట చేయాలన్నమాట. మా పాప హాస్టల్లో ఉంటుందని చెప్పాను కదా, ఏడయ్యేసరికి భోజనం తీసుకెళ్ళి ఇంకా ఉతికిన బట్టలు అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చి రావాలి. ఏడు దాటిందంటే తీసుకోరనమాట. అందుకని ముందుగానే రెడీ చేసి నేను ఈరోజు కోడిగుడ్డు టమాటా కర్రీ చేశాను. సాయంత్రానికి అన్నం అయితే వండి తీసుకెళ్ళి, రోజు ఇదే పని అండి నాకు, ఇచ్చేసి రావాలి. మళ్ళీ విడిచిన బట్టలు తీసుకొచ్చి ఉతికి మళ్ళీ సాయంత్రానికి ఇచ్చి రావాలన్నమాట. ఇలా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చాలా ఖాళీగా ఉంటారని అనుకుంటారు అందరూ. ఎక్కడ ఖాళీ దొరుకుతుందండి అసలుకి. నా నాలాంటి మిషన్ కుట్టే వాళ్ళకైతే తెలిసిద్ది బాధలు. అప్పటికప్పుడే బ్లౌజ్ కావాలంటారు. మనం ఒకరోజు బద్ధకంగా ఉండి మిషన్ పెట్టలేమంటే తెల్లారేసరికి ఎన్ని బట్టలు ఉంటాయో అప్పుడే తెలిసిద్ది.